అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆరాధన అనే కథలోని పన్నెండో భాగాన్ని వినేద్దామండి. అన్నపూర్ణ పల్లెటూరు వచ్చి నెల రోజులు కావస్తోంది. పూర్ణ వచ్చేసరికి పినతల్లి పరిస్థితి మరీ అధ్వాన్నంగా ఉంది. జ్వర తీవ్రతతో అపస్మారక దశలో ఉన్న ఆవిడికి పూర్ణ వచ్చినట్టే తెలీదు. కొద్దిగా జ్వరం వస్తున్నప్పుడే జాగ్రత్తగా ఉండకుండా తలనిండా చన్నీళ్లు స్నానం చేయడంతో, పూజలు పునస్కారాల పేరుతో ఒంటికి తడిబట్టలు చుట్టుకోవడంతో జ్వరం తీవ్ర రూపం ధరించడమే కాకుండా న్యూమోనియాలో కూడా దింపిందని డాక్టర్ చెప్పాడు. ఆయన చేయవలసిన వైద్యమంతా చేశాడు. అయినా తగ్గలేదు. ఊళ్ళో వాళ్ళ సలహా మీద ఖర్చులకి చూడకుండా పక్క ఊళ్ళో ఉన్న పెద్ద డాక్టర్ గారిని తీసుకొచ్చి కూడా చూపించారు. ఆయన వచ్చిన ఐదు నిమిషాల్లో రోగి పరిస్థితి పరీక్ష చేసి లాభం లేదని, సమయం మించిపోయిందని పెదవి విరిచేశాడు. అన్నపూర్ణ వచ్చిన వారం రోజులకి ఆవిడ అవిటివాడైన భర్తని, చేతికి ఇంకా అందిరాని నలుగురు పిల్లల్ని వదిలి ఇహలోకం విడిచింది. ఇరుగు పొరుగు వచ్చారు. దగ్గర దగ్గర చుట్టుపక్కల ఊళ్ళల్లో ఉన్న బంధువులు కూడా వచ్చి చూసి వెళ్ళారు. వచ్చినప్పటి నుంచి అన్నపూర్ణకి ఊపిరి పీల్చుకోవడానికి కూడా వీల్లేని పని. తెల్లవారుజామున ఏ నాలుగింటికో లేస్తే మళ్ళీ రాత్రి పదకొండు గంటలకి పడుకోబోయే వరకు వంచినాడు మెత్తకుండా ఒకటే చాకిరి. శరీరం ఎంతగా అలిసిపోయినా, ఎంత బడలికతో మంచం మీద పడుకున్నా విపరీతంగా నీరసం అనిపిస్తే తప్ప వెంటనే నిద్రపట్టేది కాదు. కాస్త తీరిక చిక్కిన ఈ సమయంలో మనసు పరిపరి విధాలా పోయేది. అనంత్ ఎలా ఉన్నాడు? అత్తగారేమంటోంది? పిల్లలేం చేస్తున్నారు? ఇవే ఆలోచనలు. తనున్నప్పుడు తన చుట్టూ అంతగా తిరిగే బాబు ఒక్కసారైనా పిన్ని కోసం అడిగాడో లేదో. ఒకవేళ ఆ పసివాడు అడిగినా ఆ పెద్దవాళ్ళు క్షణంలో వాణ్ణి మరిపించగలరు. ఆ శక్తి సామర్థ్యాలు వాళ్లకున్నాయి. రాత్రి పొద్దుపోయిన ఆ ఏకాంత సమయంలో ఒంటరితనం గూడు కట్టుకున్న అన్నపూర్ణ హృదయం ఎంత నిగ్రహించుకుందామన్నా సాధ్యం కాకుండా బాబు కోసం అర్రులు జాస్తూ ఉండేది. మళ్ళీ అంతలోనే విరక్తి కలిగేది. ఎవరు వాళ్ళు? తనకి ఏమీ కాని వాళ్ళ కోసం ఎందుకింత ఆలోచన? ప్రేమించాలన్నా సేవ చేయాలన్నా ఈ ప్రపంచంలో మనుషులే లేరా? వాళ్ళ మీద ఉన్న ఈ అనుబంధం ఎప్పటికైనా తెంచుకొని తీరాల్సిందే. అది ఇప్పుడే, ఈ క్షణంలోనే ఎందుకు కాకూడదు? కానీ అన్నపూర్ణకి అది అనుకున్నంత సులభంగా కనిపించడం లేదు. తెంచుకోవాలని నిశ్చయించుకొని విరక్తి కల్పించుకొని కూడా మనసు మళ్ళీ మళ్ళీ పదే పదే వాళ్లపైనే మళ్ళుతుంది. ఎందువల్ల?
పూర్ణ పినతల్లి పోయిందన్న వార్త తెలియగానే రాజేశ్వరం వచ్చింది. ఆవిడ ఉన్న ఆ నాలుగు రోజుల్లోనూ అన్నపూర్ణ పట్ల చూపించిన ఆప్యాయతని, ఆదరణని చూసి ఇరుగు పొరుగు ముగ్ధులయ్యారు. అన్నపూర్ణ అదృష్టం సాటిలేందని కొనియాడారు. అలాంటి అత్తగారిని పొందినందుకు ఆ అవిటి జీవితం ధన్యమైంది అన్నారు. రాజేశ్వరమ్మ అన్నపూర్ణతో సంప్రదించకుండానే, రంగనాథం గారు ప్రత్యేకంగా కోరకుండానే తనంతట తనే ఆయనతో, పూర్ణని కొద్ది రోజుల పాటు అట్టి పెట్టుకోండి, ఆడదిలేని ఇల్లు, పిల్లలతో పాపం మీ కష్టం, మీ పరిస్థితులు చక్కబడిన తర్వాత పంపుదురుగాని అంది. ఆయన కృతజ్ఞతతో కళ్ళనీళ్ల పర్యంతం అయ్యారు. అన్నపూర్ణ అంగీకరించినట్లు కనిపించలేదు. తటస్థంగా ఉండిపోయింది. రాజేశ్వరమ్మ వెళ్లే ముందు కోడల్ని అడిగింది, సరోజ సంగతి ఏమాలోచించావే పూర్ణ? వాళ్ళ అమ్మాయి పెళ్లికి తొందరపడుతున్నారు. మీ ఇష్టం, నాదేం లేదు అన్నట్టు సంజ్ఞ చేసింది అన్నపూర్ణ. రాజేశ్వరమ్మ కోడల్ని దగ్గరికి తీసుకొని బుగ్గలు పుణికింది. ఎంతో ఆప్యాయత నిండిన స్వరంతో అంది, నా బంగారు తల్లివి, నీ కొండంత బుద్ధి నాకు తెలుసులేమ్మా, నువ్వు కాదనవని నాకు తెలుసు. నీ అంత మంచి పిల్లని కోడలిగా పొందడం కేవలం నా అదృష్టం అనుకో. ఆనందాతిశయంతో ఆవిడింకా ఏదేదో చెప్పేస్తోంది. అన్నపూర్ణ మధ్యలోనే ఆవిడ చెయ్యి మెల్లగా తప్పించుకుని వెళ్ళిపోయింది. అత్తగారి దగ్గర నుంచి దొడ్లో ఉన్న బాదం చెట్టు నీడలోకి వెళ్ళి నిలబడింది. అన్నపూర్ణ కళ్ళల్లో నీళ్లు రావడం లేదు. గుండెల్లో దుఃఖం అనే మాట లేదు, కానీ ఆంతర్యం నిండా భరించశక్యం కాని మాటలు, వాటి తాలూకు సెగలు పొగలు ఒళ్ళంతా వ్యాపిస్తున్నట్లు తీవ్రంగా ఉంది. ఇదే ఇదివరకైతే అత్తగారి ఆ స్పర్శ, మాటల్లో ఆత్మీయధనం పన్నీటి జల్లుగా కనిపించేది. కానీ ఇప్పుడు విషప్రాయంగా తోస్తున్నాయి. ఎందువల్లనో అన్నపూర్ణకి వివేకం వచ్చింది. ఇప్పుడిప్పుడే అసలు స్వరూపాలు తెలుస్తున్నాయి. ఏం ప్రపంచం ఇది? ఒట్టి స్వార్థపరుల్ది. బలవంతులు బలహీనుల్ని అణగదొక్కడంలోనే ఈ లోకంలో సంతోషం బ్రతుకుతోంది. నోరులేని వాళ్ళంటూ చాలామంది ఉన్నారు కాబట్టే నోరుగల కొద్దిమంది పెత్తనం చలాయించి రాజ్యం ఏలగలుగుతున్నారు. ఎదిరించడానికి కానీ వ్యతిరేకించడానికి కానీ ఎలాంటి శక్తి లేని పిరికి వాళ్ళ ఆశల సమాధుల మీదనే శక్తిమంతుల ఆనంద సౌధాలు నిర్మింపబడుతున్నాయి. బలం ఉంటేనే బ్రతుకు. శక్తి సామర్థ్యం గల నేర్పరులకి క్రీడాస్థలం అయిపోయిన ఈ ప్రపంచంలో తనలాంటి అల్పులకి, అవిటి వారికి స్థానం ఎక్కడా? వాళ్ళ చేతుల్లో కీలుబొమ్మలుగానో బానిసలుగానో అవడం మినహాయించి.
రాజేశ్వరమ్మ వెళ్ళిపోయే రోజు కావచ్చింది. వెళ్లే ముందు ఆవిడ కోడలి చేత భర్త ద్వితీయ వివాహానికి తను మనస్ఫూర్తిగా సమ్మతిస్తున్నట్లు కాగితం మీద సంతకం పెట్టించుకోవడం మర్చిపోలేదు. అన్నపూర్ణ సంతకం చేసింది. ఎంత నిగ్రహించుకుందామన్నా చెయ్యి వణకడం మానలేదు. సంతకం పెట్టించిన కాగితం మడిచి భద్రంగా పెట్టెలో పెట్టుకుంటూ అంది రాజేశ్వరమ్మ. నువ్వు త్వరగా వచ్చేయాలి పూర్ణ, పిల్లలు గొడవ చేస్తారు. ఆ ఇంటి పనంతా చూసే శక్తి నాకు లేదు. నువ్వు ఇక్కడి పరిస్థితులు చక్కబడగానే ఉత్తరం రాయి, నేను మనిషిని పంపుతాను. అన్నపూర్ణ అలాగే అన్నట్లు తలూపింది. ఆవిడ బండిలో కాలు పెట్టిన తర్వాత కూడా హెచ్చరించింది. నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటానే అమ్మాయి. ఆవిడ్ని సాగనంపడానికి వచ్చిన అంతా మరోసారి అలాంటి అత్తగారిని పొందిన అన్నపూర్ణ భాగ్యాన్ని కొనియాడారు. రోజులు గడిచాయి. దాదాపు రెండు నెలలు తిరిగిపోయాయి. రాజేశ్వరమ్మ దగ్గర నుంచి ఆ మధ్య ఎప్పుడో ఒక ఉత్తరం వచ్చింది. అక్కడ అందరూ కులాసాగానే ఉన్నారని, మీరెలా ఉన్నది తెలియజేయమని. అందులో అన్నపూర్ణని రమ్మనలేదు. ఇంకా ఎన్నాళ్ళుంటుందో తెలుసుకోవాలని ఆసక్తి లేదు. రంగనాథం గారు సాధ్యమైనంత త్వరలో పూర్ణని పంపిస్తానని జవాబు రాశాడు. ఆ ఉత్తరం చూసిన అన్నపూర్ణ వద్దంది. ఆయనకు అర్థం కాలేదు. అదేమిటమ్మా, ఇప్పటికే ఇంత ఆలస్యం అయింది. అక్కడ పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో. నా అవసరం ఈనాటితో తీరేదా ఏమన్నానా? వాళ్ళ కష్టం కలిగించడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి మర్యాదకేదో అంటున్నారు. అన్నపూర్ణ ఎంతో ప్రయాసతో ఆయనకి జరిగిందంతా తెలిసేలా చేసింది. తెల్లబోయాడాయన. దిగ్భ్రాంతి చెందాడు. ఓ పట్టాన నమ్మలేకపోయాడు కూడా. నిజమేనా పూర్ణ నువ్వు చెప్పేది? ఎంతో మంచివాళ్లలా ఉన్న వీళ్ళు? మంచివాళ్లే బాబాయ్, కానీ స్వార్థపరులైన మంచివాళ్ళు. ఒకసారి నువ్వే నాకు చెప్పావు, గుర్తుందా నీకు? మనుషుల్లో మంచితనం రెండు రకాలుగా ఉంటుందని. ఒకటి స్వార్థపూరితమైంది, మరొకటి స్వార్థరహితమైందని చెప్పావు. పలక మీద వ్రాసి చూపించింది అన్నపూర్ణ. రంగనాథం గారికి వెర్రెత్తినట్టుగా ఉంది. అయినా నువ్వు నాకు తెలియకుండా అసలు ఎలా సంతకం పెట్టించావు? మాట మాత్రం నాకెందుకు చెప్పలేదు? మీ మంచి చెళ్ళు నువ్వే నిర్ణయించుకునేంత పెద్దదానివైపోయావా? కోపంతో కసిరినట్లుగానే అన్నాడాయన. అన్నపూర్ణ అదేది తన ఉద్దేశం కాదన్నట్టు వేగంగా తల తిప్పి పలక మీద మళ్ళీ వ్రాసింది.
బాబాయ్, నాది కాదనుకున్న వస్తువు ఎక్కడుంటేనే, ఎవరి దగ్గరుంటేనే? నువ్వు వట్టి మనిషివి కూడా కాదుగా పూర్ణ, ఎంతో బాధగా అన్నారాయన. అన్నపూర్ణ ముఖం అతి సున్నితమైన దెబ్బ తగిలినప్పుడు కలిగే బాధతో మొదట కిందకి వంగిపోయింది. తర్వాత రెండు నిమిషాల్లో ధైర్యంగా సగర్వంగా మళ్ళీ పైకి లేచింది. అందుకే ఈ ధైర్యం అన్నట్టు చూసింది. నీ మోహం, ఈ ప్రపంచం సంగతి నీకు తెలీదు. ఆశ్రయం లేని ఆడపిల్ల జీవితం అంటే ఆషామాషి వ్యవహారం అనుకున్నావేమో. అదిగాకుండా పూర్ణ, నా పరిస్థితి కూడా నీకు తెలియందేమీ లేదు. నాకే ఠికానా ఎలాగా అని దిక్కులు చూస్తున్నవాణ్ణి నిన్ను పోషించడం అంటే. అన్నపూర్ణ ముఖం ఎర్రబడింది. పలక మీద వ్రాసింది గబగబా చెరిపి. దానికి ఇరువైపులా చకచకా ఇలా రాసింది. బాబాయ్, భగవంతుడి సాక్షిగా చెబుతున్నాను, నీ దగ్గరికి నేను నిన్ను ఆదుకోవడానికి వచ్చాననే కంటే నీ ఆశ్రయం యాచించడానికి వచ్చానంటే నిజం చెప్పినట్టుగా ఉంటుంది. నువ్వు నాకు నిలువ నీడ ఇచ్చినందుకు కృతజ్ఞతగా నేను నీ సంసార భారం వహిస్తాను. ఈ పిల్లల్ని నా సొంత పిల్లలుగా చూసుకుంటాను. నా బ్రతుకు నేను బ్రతకగలననే ధైర్యం నాకు ఉంది. నా తిండి బట్టా కోసం నేను ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం నాకు లేదనే నమ్మకం కలిగింది. నేనిన్నాళ్ళు ప్రతి వాళ్ళకి వట్టి పుణ్యానికి గొడ్డు చాకిరీ చేస్తూ వచ్చాను. ఇక నుంచి అలా కాకుండా నా శక్తిలో అణు అణువుకి ఖరీదు కడతాను. భగవంతుడి దయవల్ల నా జబ్బల్లో పుష్టి చాలా ఉంది. భర్తని ప్రేమించడం ఎలాగో నేర్చుకోవడానికి పట్నం వెళ్ళిన నేను బ్రతకడం ఎలాగో బాగా నేర్చుకొని వచ్చాను. నా బాధ్యత గురించిన భయం నీకేమీ వద్దు. నా వల్ల నీకెలాంటి బాధ ఉండదు. నువ్వు నన్ను తిరస్కరిస్తే ఇక మృత్యువు మినహా నన్ను ఆదరించే వాళ్ళెవరూ లేరు. నా అవసరం లేని వాళ్ళ దగ్గర నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను. నన్ను ఎవరు కావాలని వాంఛిస్తారో, నా ఉనికి కోసం ఎవరు తహతహలాడతారో వాళ్ళ మధ్యనే నేను ఊపిరి పీల్చుకోగలను. ఇంతకంటే నా ఆవేదన నీకు నేను వినిపించలేను. దేవుడు చాలా నిర్దయుడు. నాకు మాట్లాడే శక్తి ఇవ్వకుండా ప్రతిదానికి స్పందించే హృదయం ఇచ్చి, ఆలోచనలనిచ్చి నన్ను చిత్రహింసకి గురిచేస్తున్నాడు. మాట్లాడలేని అసక్తత వల్ల నా ఈ జీవితంలో నేనెంత అపురూపమైన దాన్ని పోగొట్టుకున్నానో మీరెవ్వరూ ఊహించలేరు. అన్నపూర్ణకి హఠాత్తుగా ఏడుపు ముంచుకొచ్చేసింది. వ్రాస్తున్న పలక అక్కడ పెట్టేసి దుఃఖాన్ని నిగ్రహించుకోవడానికి సుడిగాల్లా అక్కడి నుంచి లేచి బయటికి పారిపోయింది. రంగనాథం గారు కింద పెట్టి ఉన్న పలకను అందుకొని శ్రద్ధగా చదివారు. ఆయనకి అన్నపూర్ణ హృదయాన్ని అలుముకున్న వేదన, అమాయకమైన ఆమె ఆంతర్యంలో చెలరేగుతున్న సంక్షోభం అర్థమయ్యాయి. చాలాసేపు దీర్ఘాలోచనలో మునిగిపోయి అలా కూర్చుండిపోయాడు. మరో ఇరవై రోజులకి పైగా అయింది. రంగనాథం గారి సంసారం కాస్త కుదుట పడింది. ఇప్పుడిప్పుడే ఆ ఇల్లు ఇల్లాలు లేని లోటుకి అలవాటు పడుతోంది. ఆయన భుక్తి కోసం ప్రైవేట్లు చెప్పడం ప్రారంభించారు. ఇదివరకు కూడా ఆయన అప్పుడప్పుడు బడిపిల్లలకి పాఠాల విషయంలో సహాయం చేస్తూ ఉండేవాడు. కానీ ఏనాడు ఎవరి వద్ద తృణం కూడా పుచ్చుకోలేదు. ఇప్పుడు అన్నపూర్ణ సలహా మీద అదే జీవనోపాధిగా చేసుకున్నాడు. అన్నపూర్ణ పిల్లల సాయంతో దొడ్లో ఉన్న నేలంతా చదును చేసి కూరగాయ విత్తనాలు నాటింది. పెద్ద పిల్లని స్కూలు మానిపించి తన చేతి కిందట వంట, కుట్టుపని క్షుణ్ణంగా వచ్చేలా నేర్పసాగింది. ఊళ్ళో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు కావలసిన బట్టలు తామే కుడతామని తీసుకోసాగారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వంచినాడు మెత్తకుండా పనిచేస్తున్న అన్నపూర్ణ దగ్గరికి ఇరుగమ్మ పొరుగమ్మ పనిగట్టుకొనొచ్చి పరామర్శిస్తున్నట్లుగా ఎక్కడలేని సానుభూతి ఒలకబోస్తూ, ఈ వెట్టి చాకిరీ అంతా నీకెందుకే అమ్మా, ఆగర్భ శ్రీమంతురాలివయ్యావు. మీ ఇంటికి పోతే మీ ఆయన అత్తగారు నిన్ను చీపురు పుల్లని కూడా ఎత్తనివ్వరు. త్వరగా వెళ్ళిపోక ఈ బాదరబందీ అంతా ఎందుకు పెట్టుకుంటావు అనేవాళ్ళు. వాళ్ళ మాటలకు గుండెల్లో చెలరేగిన కల్లోలాన్ని గుప్తంగా దాచుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తూ పైకి చిరునవ్వుతో, ఇక్కడ వీళ్ళకి నా అవసరం ఎంతైనా ఉంది, వీళ్ళని చూస్తూ చూస్తూ ఎలా విడిచిపెట్టి వెళ్ళను, వెళ్ళినా నాకు అక్కడ నిద్ర పడుతుందా అని సంజ్ఞలతో చెప్పేది. వచ్చిన వాళ్ళు చోద్యంగా బుగ్గలు నొక్కుకునేవాళ్ళు. నాలుగైదు రోజుల క్రితం రాజేశ్వరమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. ఆవిడ కోడలికే వ్రాసింది. సరోజ మేనమామతో తను మాట్లాడిందని, వాళ్ళు ఒప్పుకున్నారని, పెళ్లి సాధ్యమైనంత త్వరలో క్లుప్తంగా జరిగిపోయే ఏర్పాట్లు చూస్తున్నారని, ఆ సమయానికి తప్పకుండా అన్నపూర్ణ రావాలని. నువ్వు లేకపోతే నా చెయ్యి విరిగినట్లుందే పూర్ణ, బాబు నీకోసం గొడవ పెడుతున్నాడు, ఈసారి టెలిగ్రామ్ ఇస్తాను, అది చూసిన వెంటనే బయలుదేరొచ్చేయ్ అంటూ రాసింది. అత్తగారి వద్ద నుంచి ఉత్తరం వచ్చిన సంగతి అన్నపూర్ణ పినతండ్రికి తెలియనీయలేదు. అన్నపూర్ణకి అన్యాయం జరుగుతుందనే బాధతో ఆయన ఏదైనా గొడవ చేయొచ్చు, వ్యతిరేకిస్తూ అనంతికి ఉత్తరం రాయొచ్చు. జరగాల్సిందేదో జరుగుతుంది. వాళ్ళు కావాలని కోరుకున్నది ఏదో చాపక్రింది నీరులా నిశ్శబ్దంగా అయిపోవాలని అన్నపూర్ణ గాఢమైన వాంఛ. ఎంత నిర్లిప్తంగా ఉందామన్నా, ఎంత విరక్తి కనిపించకుండా ఉందామన్నా, ఎంత పట్టనట్లుగా ఉందామన్నా సాధ్యం కాక అన్నపూర్ణ అత్తగారి ఉత్తరం చూసిన తర్వాత ఎలాగో ఉండసాగింది.
తనకి తెలియకుండా వాళ్ళేం చేయడం లేదు. తన నుంచి సంగతి దాచి మోసం లాంటిది ఏమీ చేయలేదు. తనతో ముందు సంప్రదించి తను ఒప్పుకున్న తర్వాతనే ఆవిడ వాళ్లతో మాట్లాడింది. నిజమే. అయినా సరే ఎందుకోగాని అన్నపూర్ణ సమాధాన పడలేకపోతుంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా వాళ్ళు? ఏ స్త్రీ అయినా సరే, తను కుంటిదైనా గుడ్డిదైనా మోగదైనా భర్త తనకే ఉండాలని, అతని సర్వస్వం తనదే అవ్వాలని వాంఛిస్తుందే తప్ప వేరుగా ఆలోచించదు. ఇది వాళ్ళకి తెలీదా? ఒకవేళ తెలియదే అనుకున్నా ఆ పాటి విచక్షణ లేని వాళ్ళ కోసం తనెందుకు హృదయ వైశాల్యం చూపించాలి? వాళ్ళ సుఖం వాళ్ళు చూసుకున్నట్టే తన ఆనందానికి తనెందుకు ప్రాధాన్యం ఇవ్వకూడదు? కానీ దానివల్ల కలిగే ప్రయోజనం, వాళ్ళ అభిప్రాయానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే, వాళ్ళ ఇష్టాన్ని కాదంటే ఏం జరుగుతుందో ఒకసారి రుచూసిందిగా. అన్నపూర్ణకి ఏం చేయలేని తన అసక్తత మీద, అనంత్ అర్థం చేసుకోలేని అవివేకం మీద కోపం నిండుగా పొంగి పొర్లి రాసాగింది. గుండెలు చిక్కబట్టుకొని తొందరలో రాబోయే టెలిగ్రామ్ కోసం ఎదురు చూడసాగింది. దానికోసం ఎదురు చూడడం మాత్రం ఎందుకు? తను వెళుతుందా? వెళ్ళదు. ఆ ఇంటికి తనకి రుణం తీరిపోయింది. ఆ మనుషులకి తనకి బంధం తెగిపోయింది. ఎలాంటి అనుబంధం లేని వాళ్ళ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం తనకేం లేదు. అత్తగారెంత సంతోషంగా ఉందో! ఇన్నాళ్లకి ఆవిడ కోరుకున్న విధంగా కొడుక్కి జీవితం కల్పించబోతుంది. అనంత్ ఎంత ఆనందంగా ఉన్నాడో! గతాన్నంతా భయంకరమైన పీడకల్లా మర్చిపోగలిగేటట్లు చేసే నేర్పు సరోజకుంది. తన చిలిపి మాటలతో, చేష్టలతో అతని ఆంతర్యాన్ని ముంచేసి కొత్తదనం ప్రసాదించగల తెలివితేటలు ఆ అమ్మాయికున్నాయి. ఆ ప్రవాహంలో, ఆ ఉరవడిలో రాధ స్మృతితో పాటు తన జ్ఞాపకం కూడా కొట్టుకుపోతుంది. ఒక విధంగా ఆలోచిస్తే అనంత్ రాధని మర్చిపోవడం కష్టమే. ఎదురుగా పిల్లలు ఉన్నారు. కనీసం ఎప్పుడైనా వాళ్ళ మూలంగానైనా రాధ జ్ఞప్తికొస్తుంది. తను తను ఎలాంటి అనుభూతి ఇవ్వలేదు, ఏ విధమైన ఆనందం పంచలేదు. అలాంటప్పుడు తనెందుకు గుర్తుంటుంది? అన్నపూర్ణ కళ్ళ ముందు ఒకే ఒక దృశ్యం పదే పదే కదులుతుంది. అది ఆ రోజు తను ఊరికి బయలుదేరి వచ్చే వేళ. ఆ అమ్మాయి అతను చట్టా పట్టాలేసుకున్నంత చనువుగా దగ్గర దగ్గరగా ఆనుకొని నడుస్తూ తన ముందే చకచకా మెట్లు దిగి వెళ్ళి కారులో కూర్చోవడం. వెనక ఒంటరిగా దిగులుగా నిలబడిపోయింది తను. ఆ క్షణం నుంచి తన జీవన మార్గం చీలిపోయింది.
ఆ విధంగా ఆలోచనల సుడిగుండంలో పడి గిరగిరా తిరుగుతున్న అన్నపూర్ణ ఎక్కడ పడితే అక్కడ మన్ను తిన్న పాములా గంటల తరబడి అలాగే కూర్చుండిపోవడం ప్రారంభించింది. ఎన్నడూ లేనిది ఈ మధ్య శరీరాన్ని ఎక్కడా లేని అలసట ఆవహిస్తోంది. ఎవరి ఒళ్ళోనైనా ఒక్క క్షణం కళ్ళు మూసుకొని పడుకుంటే బావుండుననిపిస్తోంది. కానీ అలాంటి విశ్రాంతి ఇచ్చేందుకు ఎవరున్నారు? ఒక్క మృత్యువు తప్ప. చుట్టుపక్కల అమ్మలక్కలు అడిగే కుశల ప్రశ్నల నుంచి, వాళ్ళు తీసే ఆరాల నుంచి తప్పించుకోవడానికి అన్నపూర్ణ సాధ్యమైనంత వరకు ఇంట్లోనే గడపసాగింది. అప్పుడే అందరికీ అనుమానాలు మొదలయ్యాయి. అన్నపూర్ణ వెళ్లకుండా ఇక్కడే ఎందుకుంటుంది? అది తెలుసుకోవాలన్న ఆరాటం అధికమైంది. ఆ రోజు మధ్యాహ్నం పూట బిలబిల్లాడుతూ నలుగురైదుగురు వచ్చారు. అన్నపూర్ణ జాకెట్టు కత్తిరిస్తోంది. ఏమే పూర్ణ, ఈ జాకెట్లు ఈ బట్టలు తెప్పించడం వరస చూస్తే నీ మకం శాశ్వతంగా ఇక్కడికి మార్చినట్టుగా ఉందే అంది ఒక ఆవిడ వస్తూనే. ఎందుకొచ్చిన బాధే నీకు? హాయిగా అత్తారింటికి పోయి కాలు మీద కాలు వేసుకొని కూర్చోక. నీ కష్టం నేను చూడలేకుండా ఉన్నాను బాబు. మీ ఆయన అడ్రస్ ఇటు పడే, వచ్చి తీసుకెళ్ళవయ్యా బాబు అని ఒక కార్డు ముక్క రాసి పడేస్తాను. అందులో ఒట్టి మనిషివి కూడా కాదాయే. అక్కడ అత్తగారి ప్రాణం ఎంత కొట్టుకుంటుందో. అసలు మళ్ళీ వెళ్లకుండా ఉండడానికి ఇదే కారణమా లేక ఇంకేదైనానా? మరో ఆవిడ అనుమానమంతా కళ్ళల్లో చూపించింది. వాళ్ళకేం సమాధానం చెప్పాలో తోచని అన్నపూర్ణ వంచింతలెత్తకుండా కూర్చుంది. ఇంతలో పోస్ట్ అని కేక వినిపించింది. అదుగో ఉత్తరం వచ్చినట్టుంది అందొక ఆవిడ. ఇంకెవరు, వాళ్ళ ఆయనే అయ్యుంటాడు. అన్నపూర్ణ గుండెలు రెపరెపలాడుతున్నాయి. వాకిట్లో నుంచి పినతండ్రి కేకేశాడు, పూర్ణ, టెలిగ్రామ్ వచ్చిందమ్మా. అన్నపూర్ణ తడబడుతూ లేచి వెళ్ళింది. ఆయన వికసించిన ముఖంతో అన్నాడు, నిన్ను వెంటనే బయలుదేరి రమ్మనమని మీ ఆయన టెలిగ్రామ్ ఇచ్చాడమ్మా. నువ్వేంటి అర్థం లేని ఆలోచనలతో అనవసరంగా కంగారు పడ్డావు. అన్నపూర్ణ తల అడ్డంగా ఊపింది. లేదు బాబాయ్, నీకు తెలీదు, నేను వెళ్ళలేను, వెళ్ళను, నేను వెళ్ళను. నిలబడ్డానికి శక్తి లేనట్లు గోడని ఆసరా చేసుకుంటూ ఆనుకొని నిలబడిన అన్నపూర్ణ పాలిపోయిన ముఖంతో నీరసంగానే అయినా స్పష్టంగా దృఢంగా తెలియజేసింది. అన్నపూర్ణకి హఠాత్తుగా అనంత్ ఎదురుగా కనిపిస్తే బావుండుననిపించింది. కసితీరా రెండు చేతులు చాచి అతని కంఠాన్ని పిసికి గోళ్లతో అతన్ని రక్తం వచ్చేటంతగా తీవ్రంగా గాయపరచాలనిపిస్తోంది.
ఏం చేశాడతను? అసలు ఏ మారుమూలనో అమాయకంగా జడపదార్థంలో పడిన తన జీవితంలోకి ఎందుకు రావాలి? అణువణువున నరనరంలోనూ తనలో జీవాన్ని నింపి ఉత్సాహాన్ని పోసి ఎందుకు రెచ్చగొట్టాలి? తీరా చివరికి ఏం చేశాడు? పాత గుడ్డ పీలికను పనికిరాని కాగితాన్నో గిరాటు వేసినట్టు దూరంగా విసిరేశాడు. ఇది అతనికి మంచిదేనా? ఎప్పటికీ కాదు, కానే కాదు. కాలపురుషుడు తన ఇనుప పాదాలతో అన్నపూర్ణ గుండెల మీద ఒక్కొక్క అడుగే వేసుకువెడుతున్నట్టుగా వారం రోజులు గడిచిపోయాయి. ఈ వారం రోజులు రోజు ఒక యుగంలా గడిచింది. వాళ్ళ వద్ద నుంచి టెలిగ్రామ్ వచ్చిన తర్వాత తను వెళ్ళడం కానీ జవాబు రాయడం కానీ చేయలేదు. వాళ్ళు కూడా మళ్ళీ ఎలాంటి ఉత్తరం రాయలేదు. తను రాలేదని అత్తగారు ఏమైనా అనుకుందా? అనంత్ ఏమనుకున్నాడు? అసలు తనని గురించి ఆలోచించే తీరుబడి వాళ్లకుందా? అన్నపూర్ణకి జీవితం హఠాత్తుగా, భారంగా, సుదీర్ఘంగా అనిపించసాగింది. ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఇలా గడపాలి? ఇదివరలో ఎడతెరిపి లేకుండా పనిచేస్తూ ఉంటే దాంట్లో ఓ విధమైన విశ్రాంతి లభించేది. ఇప్పుడు అది లేనే లేదు. ఏ పని చెయ్యబోయినా అది మొదలు పెట్టకముందే అలసటగా, విసుగ్గా అనిపిస్తుంది. ఆ రోజు మధ్యాహ్నం వేళ బలవంతాన సహనం తెచ్చిపెట్టుకొని కుట్టి ఇవ్వవలసిన జాకెట్ తీసుకొని కత్తిరించడానికి కూర్చుంది. రెండు బట్టలు కూడా పూర్తి కాలేదు. ముందు గదిలో నుంచి అమ్మ పూర్ణ అన్న రంగనాథం గారి కేక వినిపించింది. అన్నపూర్ణ వెంటనే లేచి వెళ్ళలేదు. చేతిలో ఉన్న పని పూర్తి చేసి బట్టలు తీసి పక్కన పెట్టి వెళ్ళింది. రంగనాథం గారు ఆ ఊరి కరణం గారితో లోకాభిరామాయణం మాట్లాడుతున్నారు. పూర్ణ అక్కడికి రాగానే, ఇదిగోనమ్మా మీ ఆయన ఉత్తరం రాశాడు అని చించి ఉన్న కవర్ ఒకటి అందించాడు. కరణం గారు అక్కడ లేకపోయినట్టయితే అన్నపూర్ణ అక్కడే చదివేదేమో. అనంత్ స్వయంగా వ్రాశాడా? ఎందుకు? ఏమని? లోపలికి వచ్చిన పూర్ణ ఉత్తరం తీసుకొని చూసింది. ఉత్తరం అన్నపూర్ణకి రాయలేదు, రంగనాథం గారికే వ్రాశాడు. అందులో విషయం క్లుప్తంగా సూటిగా ఉంది. రంగనాథం గారికి నమస్కారాలు. నేనింత క్రితం టెలిగ్రామ్ ఇచ్చాను. అన్నపూర్ణని మీరు పంపించకపోగా ఇంతవరకు ఎలాంటి సమాధానం కూడా లేదు. ఇక్కడ బాబుకి చాలా సుస్థీ చేసింది. వాడిప్పుడిప్పుడే కాస్త కోలుకుంటున్నాడంటే లక్ష్మి పడకపెట్టింది. మూసిన కన్ను తెరవడం లేదు. మా అమ్మగారు ఊళ్ళో లేరు, తీర్థయాత్రలకు వెళ్ళారు. నాకు క్షణం తీరిక లేదు. ఈ ఉత్తరం చూసిన వెంటనే పూర్ణని పంపండి. మీకు ఇబ్బంది కలిగిస్తే మన్నించండి. ఇట్లు అనంత్. ఎంతో ఆతరంగా చదివిన అన్నపూర్ణకి ఆ ఉత్తరంలో తను ఆశించిన విషయం లేకపోవడంతో ఆశాభంగమైంది.
పెళ్ళయిందా? ఎలా ఉన్నారు? ఆ విషయాలేవీ లేవు. ఇంట్లో ఇబ్బందిగా ఉంది కాబట్టి వెంటనే రావాలి. అవసరం అంటూ కలిగింది కాబట్టి తను కావాలి. అత్తగారు ఊళ్ళో లేదు. అవును మరి, నూతన దంపతుల మధ్య నేనెందుకు అన్నట్టు వెళ్ళిందేమో. సరోజకి అవన్నీ చక్కబెట్టుకోవడం రాదా? ఎలా వస్తుంది? చిన్నపిల్ల, గారాబంగా ముద్దు ముచ్చట్లతో పెరిగిన పిల్ల, పని పాటు ఎలా వస్తుంది? వచ్చినా చేయాల్సిన అవసరం ఏముంది? కరణం గారు వెళ్ళిపోగానే రంగనాథం గారు అన్నపూర్ణని కేకవేసి అడిగారు, వెళ్తావుటమ్మా? వెళ్తాను బాబాయ్ అంగీకారం తెలిపింది. వెళ్ళనడానికి తనకేం అధికారం ఉంది? అనంత్ తనకి తాళి కట్టిన భర్తే కాదు, వెయ్యి రూపాయలిచ్చి కొనుక్కున్న యజమాని కూడా. యజమాని అవసరం తీర్చవలసిన విధి సేవకులకి ఎల్లవేళలా ఉంటూనే ఉంటుంది. ఇంతటితో ఆరాధన అనే కథలోని పన్నెండో భాగం పూర్తయిందండి. పదమూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.